తిరుమలలో గోల్డ్ ఫ్యామిలీ సందడి చేశారు. పూణేకి చెందిన సన్నీ, సంజయ్, ప్రీతిలు స్వామివారి దర్శనార్థం శుక్రవారం తిరుమలకు వచ్చారు. విఐపి బ్రేక్ దర్శనంలో స్వామివారిని దర్శించుకున్నారు. ముగ్గురు కేజీల కొద్దీ బంగారం ధరించి క్యూ లైన్లో వెళ్తున్న సమయంలో భక్తులందరూ ఆసక్తిగా వారిని చూస్తూ వచ్చారు. ఆలయం లోపల, వెలుపల కూడా వీరు వస్తున్న సమయంలో అందరూ ఆసక్తిగా తిలకించారు. దుబాయ్, పూణేలలో బంగారం వ్యాపారం చేస్తున్న వీరు 35 కిలోల బంగారాన్ని ధరించి రావటం చూపరులను విశేషంగా ఆకర్షించింది.
प्रसाद अन्ना, इनको गाड़ी किधर भी ले लो.